మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము మీతో పంచుకోవడము చాలా సంతోషముగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశాన్ని చదువుకుందాం. కీర్తనలు పద్దెనిమిది ఇరవై తొమ్మిది కీర్తనలు పద్దెనిమిది ఇరవై తొమ్మిది ఈ విధముగా రాయబడి ఉన్నది. నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును. ఇక్కడ ఈ యొక్క చదువున వాగ్దాన సందేశంలో రాయబడి ఉంది కదా, నీ సహాయం వలన నేను సైన్యములను జయింతును, తరువాత నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును. ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే, ఉదాహరణకి నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుతును. నేను ఈ యొక్క ఎగ్జాంపుల్ మీతో ఏమ ఏమని చెప్పాలనుకుంటున్నానంటే, మనందరికీ చైనా వాల్ తెలుసు కదా. చైనా వాల్ టాలెస్ట్ వాల్, చాలా పెద్ద గోడ. ఆ గోడ ఎవరు ఎక్కలేరు, ఎవరు దాటలేరు. కానీ అటువంటి గోడ కంటే ఎత్తైన గోడ యెరికో ప్రాకారము గల పట్టణము. ఈ యెరికో పట్టణము ఇశ్రాయేల్ జనాంగం ఐగుప్తు చెర నుండి వెళుతున్నప్పుడు యెరికో ప్రాకారములు వారికి అడ్డుగా వచ్చినప్పుడు వారు దేవుని సహాయము వలన ఆ యెరికో ప్రాకారం మొత్తాన్ని కూల్చివేసిరి. అందుకనే ఒక పాట ఉందా, యెరికో గోడలు అడ్డు వచ్చినా ఆరాధించిరే గంభీరముగా, కూలిపోయెను అడ్డు గోడలు, సాగిపోయిరి కనాను యాత్రలు. చూడండి ఎంత శ్రేష్టమైన మాట. యెరికో గోడలు వచ్చిన ఏం చేశారంట? ఆరాధించిరే గంభీరముగా. ఏ విధముగా ఆరాధించారు? దేవుని సహాయం వలన మేము ఈ యొక్క ప్రాకారమును కూల్చివేస్తాము, ఈ ప్రాకారమును దాటుతామని వాళ్ళు ఆరాధించి ఎత్తైన యెరికో గోడను కూల్చివేశారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని సహాయం వలన మాత్రమే జరిగింది. నీవు కూడా అనుకోవచ్చు, యెరికో గోడ లాంటి ఎత్తైన సమస్యలు నీ జీవితంలో ఉండకపోవచ్చు ఉండవచ్చు. నీ యెరికో గోడ లాంటి ఆర్థికపరమైన ఇబ్బందులు నీ ఎదుట ఉండవచ్చు. అనుకోని నీ యొక్క స్థితిని చూచి చాలా మంది నిన్ను హీనంగా చూడవచ్చు. ఏ వాడు చూడు ఎట్లా ఉన్నాడు అట్లా ఉన్నాడు అనుకొని కానీ నా దేవుని సహాయం వలన నేను నా సమస్యలన్నింటినీ దాటగలను. అంత మాత్రమే కాదు, కానీ మొదటి మాట ఏమని తెలియజేస్తుందంటే, నీ సహాయం వల్ల నేను సైన్యమును జయింతును. దేవుని సహాయము వలన ఆత్మీయ జీవితంలో ఉన్న బలహీనతలు మొత్తాన్ని మనము జయిస్తాము. దేవుని సహాయం వలన ఆర్థిక పరమైన ఇబ్బందులు మొత్తాన్ని మనము జయిస్తాము. దేవుని సహాయము వలన ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నటువంటి సమస్యలను మనము జయిస్తాము. ఏ విధంగా? దేవుని సహాయము వలన, యెహోవా దేవుని సహాయం వలన ప్రాకారము దాటుదమంటే నీవు నేను అనుకోవాలి ఈ వాగ్దానాన్ని చూసి. అంత మాత్రమే కాదు కానీ ప్రియమైన సహోదరి సహోదరుడా, దావీదు భక్తుడు కూడా సమూయేలు రాసిన రెండవ గ్రంథం చూడండి. సమూయేలు రాసిన రెండవ గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ముప్పై వచనంలో ఒక శ్రేష్టమైన మాట తెలియజేస్తున్నాడు. ఇదే మాట తెలియజేస్తున్నాడు. ఇరవై రెండు ముప్పై వచనం, నీ సహాయం చేత నేను సైన్యము జయింతును, నా దేవుని సహాయం వల్ల నేను ప్రాకారమును దాటుదును. అదే మాట ఆ కీర్తనకారుడు రాసినటువంటి మాట అదే సమూయేలు గ్రంథంలో రాయబడింది. దేవుని సహాయము వలన ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ ప్రాకారము దాటుదును, నీ సహాయం చేత నేను సైన్యమును జయింతును. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు అనుకోవచ్చు నా నీ జీవితంలో నువ్వు వెనకబడావని అనుకోవచ్చు, కానీ దేవుని సహాయం వలన నీ యొక్క సమస్యలన్నింటినీ నీవు దాటుకొని పోతావు. ఆమేన్. దేవుని సహాయం వలన నీ ఆర్థిక ఇబ్బందులు మొత్తము తుడిచివేయబడతాయి. ఆమేన్. దేవుని నామము వలన నీ యొక్క కీర్తి ప్రతిష్టలు అనేవి హెచ్చించబడతాయి. ఆ విధంగా జరగాలంటే ఏం చేయాలి? నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని యందు నిలకడగా ఉండాలి, దేవుని యందు నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ దేవుని ఎదుట సాగిలపడి ప్రార్థన చేయాలి. ఈ విధముగా చేస్తే దేవుడు చేస్తాడంట, ఆయన సహాయం ద్వారా నిన్ను లేవనెత్తి నీలో సమస్యలన్నీ తీసివేస్తాడు. ప్రియమైన సహోదరి సహోదర, ఈ వాగ్దాన సందేశాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. చూడండి, దేవుని సహాయం వలన దావీదు చాలా హైట్ గా ఉన్నటువంటి గొల్యాతును శిరచ్ఛేదనం చేసేశాడు, తలను నరికి వేశాడు. ఏ విధంగా? దేవుని సహాయం వలన ఎత్తైన యెరికో గోడలను ఇశ్రాయేలు జనాంగము యెహోషువ నాయకత్వంలో ప్రాకారం గల పట్టణాన్ని వాళ్ళు కూల్చివేశారు. ఎందుకని? దేవుని సహాయం వలన. దేవుని సహాయం లేనిది ఈ లోకంలో మనం ఏది చేయలేము. అటువంటి దేవుని సహాయము నీకు నాకు మన కుటుంబాలందరికీ తోడైండును గాక.
మీ అందరికీ వందనాలు. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా, మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థిస్తాము. మా mobile number nine five zero two one nine eight zero double one. మరొక mobile number nine six one eight four six five double seven six. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో కలుద్దాం.